రామరెడ్డి నాయన గారు మనకి ఇక్కడ ఏ ఊరు నాయనది రాయచూరు నుండి వచ్చేసారు. ఒక 2 నిమిషాలు నాయన గారు కూడా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు. ఇది ఓన్లీ విషయ నిర్ణయ సభ, విషయాన్ని మాత్రం.
జై బోలో సద్గురు మహారాజ్కి. ఇప్పుడు అక్కడ అన్న ప్రసాదం నడిచినవి. మా ఆల్ ఇండియా అధ్యక్షులైన రమణ గారు 2 నిమిషాలు మాట్లాడినాడు. అంటే ఇక్కడ ఏం చెప్పినాడంటే మోహన్ రెడ్డి గారు, నేను ఫోన్లో వాళ్ళ గురువు గారితో ఆయన మాట్లాడాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే ఇటువంటి విషయముని సమర్థ శిష్యులుంటేనే మాత్రము సమర్థ గురువు పేరు వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఒక ఉపమానం చెప్తున్నాను. శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారికి ఆ కాలంలో సమర్థ శిష్యులు అష్ట దిగ్గజాలు ఉండ్రి, అప్పుడు పేరు. ఇప్పుడు మోహన్ రెడ్డి గారు ఈ ప్రపంచకి ఎన్ని కార్యక్రమం చేయొచ్చు, కానీ విధి ఇప్పుడు ఏంటంటే విషయ నిర్ణయము. ఇక్కడ ఏముందంటే చాలా గమనించే విషయం. ఇప్పుడు మోహన్ రెడ్డి గారు మన ముందర పెట్టినాడంటే విషయం నిర్ణయం చేయాలి ఇక్కడ ఇంకా. కానీ అంటే ఇప్పుడు మనం నిర్ణయం చేసే టైం లేదు, కానీ ముందు సభలో ఉంటుంది కాబట్టి అటువంటి మరి కార్యక్రమం జరుపుతారు. కాబట్టి నేను ఏం లేదు, ఎక్కువ ఉంది, నేను తర్వాత మాట్లాడతాను. నాకు అది నా కోదండరామయ్య అధ్యక్ష స్థానంలో అంతగా మాట్లాడాను కాబట్టి ఆ మోహన్ రెడ్డి గారికి మంచి మంచి సంతోషం. మంచి. ఇప్పుడు ఈ సభ అధ్యక్షులైన మన ఇంతవరకే కోదండరామయ్య గారు ఉన్నారు. ఇప్పుడు రమణాచార్యులు గారు ఇచ్చినారు. ఇప్పుడు విషయ నిర్ణయ సభని చేసిన దాని కొరకు ఈ కార్యక్రమాన్ని చేసిన ఆ మోహన్ రెడ్డి, ఎందుకంటే ఆయన బిర్దే నిర్భయానంద. ఎటువంటి, ఎందుకంటే భయ రైతులు కావాలా, భ్రాంతి రైతులు కావాలా. ఇక్కడ ఏముందంటే భవ రైతులు కావాలా, భ్రాంతి రైతులు కావాలా. ఇక్కడ అందు గురించి ఇక్కడ భ్రాంతి రైతులకే ఇక్కడ ఇటువంటి సభలు ఏర్పాటు చేయండి. కాబట్టి ఈ విషయమైన సభకి అందరికి చేసిన గురువుల కల్లా శ్రీ గురు బోనమ్మ చెబుతూ మా ఆగ్రజులైన నా మిత్రుడు, ఎందుకంటే ఆయన ఎక్కడ మేము పిలుస్తున్నా వస్తున్నట్టు మాచర్ల తిమ్మప్ప గారు. ఆయన ఎందుకంటే ఆము నేను అంటున్నారు, ఆము రైతులు చూడాలంటే కొంతమందిని 7 మంది 7 మందిని చూడొచ్చు. అంత అయినా కూడా ఆయన చాలా చక్కగా మాట్లాడుతున్న నా మిత్రుడైన మాచర్ల దాసానంద్. ఎందుకంటే ఒక్కరు నన్ను అంటారు మీ దాంట్లో మిమ్మల్ని చూస్తున్నా. ఎందుకంటే నాకు మోహన్ రెడ్డి గారు నాకు ఎట్లా పరిచయం అంటే భగవద్గీత దాని విషయ నిర్ణయం చేస్తాడు ఆయన. ఇప్పుడు విషయం నిర్ణయం ఇక్కడ కాదు, అక్కడ ఆయన చెప్తుంటాడు. ఒక్క విషయం తీసుకొని చీలిక చేసి చెప్తుంటాడు అనమాట దాన్ని. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన దాన్ని నాకేమో నా మనసు కరిగి అప్పుడు ఫోన్ చేసినాను. అక్కడ ఫోన్ చేస్తే నాయన ఇట్లా అంటే అవే అన్నయ్య గారు అని కాసి మనం మాట్లాడినాము. మాట్లాడే కాబట్టి ఈ సంవత్సరం, ఎందుకంటే నాను 2 సంవత్సరాల కింద విజయ్ పరిచయం నాకు పోలీసు.
ఇక్కడ ఇంకా మన వెంకటేశ్వర స్వామి వారి శిష్యుడు నాకు విజయ్ పరిచయము. ఆయన మీ పోయిన సంవత్సరం రండి అని పిలిచినాడు. కానీ అయ్యో నన్ను అంత పరిచయం లేదు కాబట్టి ఇంక రమణ గారు అలా వచ్చినారు. కాబట్టి ఈ సంవత్సరం వచ్చినాను, మిమ్మల్ని అలా చూసి నాకు చాలా ఆనందమైంది. ఎందుకంటే నిర్భయానంద స్వాముల వారు ఇంత పెద్ద కార్యక్రమం పెడతారంటే ప్రపంచికులకి ఏమో కొండ పని తిరుపతి వెంకటరమణకో కాశీకో ఎక్కడెక్కడ పోతారో వాళ్ళకి ఎంత సంతోషం ఉందో మిమ్మల్ని ఎలా చూసి ఆ సంతోషం నేను కలిగించినాను. కాబట్టి ఇప్పుడు BHODHA మాట్లాడడానికి టైం లేదు. ఇది ఎందుకంటే అందరు కూర్చుంటేనే ఆ విషయం గంభీరంగా వస్తుంది. అది ఆ విషయం కూడా మనతో ఉప్పొంగు వస్తుంది అనమాట. ఎందుకంటే మన రాయచూరు బాలరామతో చెప్తున్నాడు అనమాట. ఇంకోటి నాకు ఇప్పుడు ఎందుకంటే నాకు చెప్పాలని చాలా మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడదు. అద్వైత ద్వైత ఇష్ట ఇష్ట గణపతి శైవ వాళ్ళ ఉండదు, ఎవరిని మన కించపడసరాదు. ఇవి ఎంత పెద్ద మనసు మాట ఇది. ఎవరిని మన మొదలు దీంట్లో ఏముందంటే రాయచూరు బాలరాప ఒకటే చెప్తున్నాడు, మాను మాను పరవాదాభేదముతోను పనిదీరిన అందులోను నిన్ను దశట యోచన పోను. అంటే నిన్ను కూడా మోహన్ రెడ్డి గారు అప్పుడు మొదలు చెప్పారు తన ప్రాస్తావిక భాషలో. మళ్ళీ నేను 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 అంటాము, ఆ తర్వాత సభలు చెప్తాను నేను ఏది నేను అన్నది, సర్వం నేనే అంటున్నది. కానీ మంచిది. ఎందుకంటే తర్వాత మన అధ్యక్షుల వారు చెప్తారు కాబట్టి ఇంకా ఈ రెండు మాటలతో ముగిస్తాను. జయ బోలో గురు మహారాజ్.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, నిలబడి ఉన్నటువంటి మహాత్ములందరూ కూడా సీట్లలో కూర్చోవాలి. మీరు సీట్లలో కూర్చుంటే భోంచే ఇక్కడ కూర్చున్నప్పుడు ఇక్కడ అక్కడికి వెళ్ళండి. అది చాలా సాంప్రదాయంగా ఉంటుంది. అందరూ నిలబడడం బాగలేదు. వాళ్ళని భోంచేయనియండి. వాళ్ళు భోంచేసేంత వరకు మీరు కూర్చోండి. వారు వచ్చిన.